హాయ్ ఫ్రెండ్స్, మోకాలు నొప్పులు, కాలు నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు, ఏ నొప్పులైనా కానీ మీరు ఈ విధంగా ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కడుపులోకి తీసుకునేది, పైన ఆయిల్ కాదు. ఆయిల్ పూసుకున్నా మంచి రిజల్టే వస్తుంది. కానీ ఇది కడుపు లోపలికి కదా, కడుపు లోపల ఏమైనా నొప్పులు ఉన్నా కానీ పూర్తిగా మీకు రిలీఫ్ వచ్చేస్తుంది. దానికోసం ముందుగా ఉసిరికాయలు తీసుకోండి. ఒక 5 ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఉడికించండి. అవి ఉడికే లోపు నేను ఒకటి చూపిస్తాను రండి. ఒక కళాయి తీసుకోండి, ఒక చిన్న గిన్నె తీసుకోండి. అందులో తెల్ల నువ్వులు ఒక 2 స్పూన్ల వరకు తీసుకోండి. చాలా మంచిది తెల్ల నువ్వులు హెల్త్కి, నొప్పులు బాగా లాగేస్తుంది, కాల్షియం ఐరన్ ఫుల్గా వస్తాయి, అందుకని తెల్ల నువ్వులు తీసుకున్నాము. ఆ తర్వాత వాము కూడా చాలా బాగా నొప్పులు లాగేస్తుంది అనమాట. ఆయిల్ రూపంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నల్ల మిరియాలు ఒక 12 నల్ల మిరియాలు తీసుకోండి. ఆ తర్వాత మనం తీసుకునేది జీలకర్ర, జీలకర్ర కూడా ఒక 2 స్పూన్లు. ఓకేనా, అర్థమైపోయింది కదా. ఇవి దోరగా వేపండి, అస్సలు మాడిపోకూడదు, దోరగా వేపుకోండి. వేపి తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకోండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam village channel వచ్చేసేయండి అందరూ. విలేజ్ ఛానల్లోకి మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు ఉడికిపోయిన ఉసిరికాయలు లోపల ఉన్న గింజలు తీసేసేయండి, పక్కన పడేసేయండి. మిగిలినవన్నీ ఆ బెరడంతా మనం రెడీ చేసుకోవాలి. గింజలు పక్కన పడేసేయండి. ఇప్పుడు అందులో అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క తీసుకొని వేయండి, ముక్కలుగా కట్ చేసుకొని ఉసిరికాయల్లోనే. ఇప్పుడు అవి కూడా పక్కన పెట్టేసుకోండి ముక్కలు చేసుకొని. చాలా బాగా నొప్పులు అన్నది మాత్రం బాగా లాగేస్తుందండి, మీకు ఎటువంటి డౌటు లేదు. హెల్త్కి చాలా చాలా మంచిది, జలుబు రాదు, దగ్గు రాదు, చాలా మంచిది. ఇప్పుడు చల్లారిపోయిన గింజలన్నీ మిక్సీ పట్టుకోండి, పౌడర్ చేయండి. ఆ పౌడర్ ఒక గిన్నెలోకి వేసుకోండి. ఆ తర్వాత ఉసిరికాయలు అల్లం ముక్క ఉంది కదా, ఇది కూడా మిక్సీ పట్టుకోండి, నీళ్ళు తగలకుండా మిక్సీ పట్టుకోండి రండి ముద్దలాగా. అలా ముద్దలాగా చేసుకొని వచ్చింది కూడా ఈ విధంగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు పక్కన పెట్టుకోండి. ఒక కళాయి పెట్టుకోండి, స్టవ్ పక్కనే ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక 75 గ్రాములు బెల్లం వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా చితక్కొట్టండి. చితక్కొట్టుకొని కొద్దిగా నీళ్లు పోసి బెల్లం కరిగినట్టుగా చూడండి. కరిగింది అనుకున్నప్పుడు మనం ఉసిరి పేస్ట్ ఉంది కదా, అది వేయండి ఫస్ట్. అందులో నీళ్లు ఉంటాయి కాబట్టి అది బాగా లాగాలి. అలా లాగిన దాకా కొద్దిసేపు ఒక 5 నుంచి 10 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీద బాగా తిప్పుతూ కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ఇది కొంచెం నీళ్ళు ఇంకింది అనుకున్నప్పుడు పౌడర్ ఉంది కదా, అన్ని గింజల పౌడరు, అది కూడా ఇందులో వేసేసి బాగా కలపండి. బాగా దగ్గరగా అయిన తర్వాత తీసి రోజుకు ఒక్క స్పూన్ చొప్పున తిన్నారంటే మీకు మోకాలు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పి అన్నీ పోతాయి. అలాగే జలుబు, దగ్గు చాలా వరకు మీకు తగ్గిపోతాయి. మంచి రిజల్ట్ వస్తుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.